Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి మురళి.
ఈరోజు కాళహస్తి టౌను, కాళహస్తి రూరల్ మండలంలో ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి ఇళ్ల స్థలాలు లేనటువంటి వారికి అందరికీ ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి అని ఈరోజు సిపిఐ కాళహస్తి నియోజకవర్గ సిపిఐ పార్టీ ఇళ్ల స్థలాల అప్లికేషన్ మొత్తం కూడా ఫిలప్ చేసి పేదలను సమీకరించి ఈ నెల ఆరో తారీఖున సోమవారం రోజు తిరు మన కాళహస్తి ఆర్డీఓ కార్యాలయం దగ్గర పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం పెట్టి ఈ అర్జీదారులతో అర్జీలు ఇవ్వాలని చెప్పేసి అని డిసైడ్ చేశాం. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఇల్లు లేనటువంటి రూరల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి అని అర్బన్ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళకు ఒక సెంటు, రూరల్ ప్రాంతంలో ఉండే ఒకటిన్నర సెంట్ ఇచ్చారు. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు ప్రతిపక్షంలో పాదయాత్ర చేస్తూ లోకేష్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ బీజేపీ కూటమి ద్వారా ఉన్నటువంటి వాళ్ళు ఈ రూరల్ ప్రాంతంలో ఉండేటువంటి మూడు సెంట్లు కావాలా, అర్బన్ ప్రాంతంలో ఉండే రెండు సెంట్లు కావాలని చెప్పేసి అని వాళ్ళే ప్రకటించారు. ఈరోజు ప్రకటించి ఆరు నెలల కాలం పూర్తిగా వస్తా ఉన్నా కాళహస్తిలో ఉండేటువంటి వాళ్ళు సిందేపల్లిలో ఇచ్చినటువంటి వాళ్ళకి పట్టాలు లేకపోయినా కూడా ఈ రోజు వరకు ఇంటి పట్టాలు పెట్టుకొని ఇల్లు స్థలాలు లేకుండా తీవ్రమైనటువంటి ఆందోళనలో పేదలు ఉన్నారు. కాబట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఇళ్ళ అప్లికేషన్లు మొత్తం కూడా ఇల్లు స్థలాలు కావాలని చెప్పేసి అప్లికేషన్ ఫిలప్ చేస్తా ఉన్నాం అని చెప్తున్నాం. కట్టడానికి లక్ష ఎనభై వేల రూపాయలు చాలదు, మేము వస్తే నాలుగు లక్షల నుండి ఐదు లక్షలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఐదు లక్షలు ఇవ్వమని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ కాళహస్తి కాళహస్తి రూరల్ మండలంలో ఉన్నటువంటి రేణిగుంట అన్ని మండలాల్లో ఉన్నటువంటి తొట్టంబేడు మండలంలో ఉన్నటువంటి పేదలు అందరూ కూడా ఆరో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకు కాళహస్తి ఆర్డీఓ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమం జయప్రదం చేయాలి. ఈ అప్లికేషన్లన్నీ కూడా ఆర్డీఓ గారికి ఇస్తాం. ఆర్డీఓ గారు స్పందించి నెల రెండు నెలల టైంలో వాళ్ళందరూ ఎంక్వైరీ చేసి వాళ్ళకి ఇంటి స్థలాలు ఇస్తే సరే సరే, లేకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఎర్ర జెండాలు మొత్తం భూమిలో పాతి ఎవరికైతే ఇల్లు లేనటువంటి అప్లికేషన్ లైన్లో తీసుకున్నారో వాళ్ళకందరికీ ఇంటి స్థలాలు కమ్యూనిస్ట్ పార్టీయే రూరల్ ప్రాంతంలో ఉండే వాళ్ళకి మూడు సెంట్లు, అర్బన్ ప్రాంతంలో ఉండే రెండు సెంట్లు లెక్కన మేమే పంచుతాం. అది దానికి ప్రభుత్వ అధికారులు ఆ పరిస్థితి రాకముందే వాళ్ళకందరికీ ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి అని మేము సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.